Hi, hello, నమస్తే అందరికీ. Welcome to T L G studies. ఈరోజు మరి వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే, చాలామంది అభ్యర్థులు ఇప్పటి వరకు సగానికి పైగా అభ్యర్థులు టెట్ అభ్యర్థులు టెట్ పరీక్ష రాసి ఇక డిఎస్సి ఎప్పుడు, కేజీబీవి ఎప్పుడు, అదేవిధంగా గురుకుల నోటిఫికేషన్ ఎప్పుడు, మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఎప్పుడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది పరీక్ష రాయాల్సి ఉన్నది. అంటే ఆల్రెడీ టెట్ పాస్ అయినటువంటి వాళ్ళే కానీ కొంచెం ఎక్కువ మార్కులు రావడం కోసం అయితే ఈ టెట్ అయితే రాస్తా ఉన్నారు. ఇక టెట్ పరీక్ష అయిపోయిన తర్వాత మన పరిస్థితి ఏమిటి? ఇన్ని రోజులంటే టెట్ ప్రిపరేషన్ అనేటువంటిది చేసినాము, చదివినాము. అయిపోయిన తర్వాత మరి డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందా? ఉంటే ఎన్ని వేల పోస్టులతోటి నోటిఫికేషన్? గురుకుల నోటిఫికేషన్ ఉంటుందా? ఉంటే ఎన్ని వేల నోటిఫికేషన్? కేజీబీవి నోటిఫికేషన్ ఉంటుందా? ఉంటే ఎన్ని వేలు? అదేవిధంగా ఇంకా చూసినట్లయితే ఈ మోడల్ స్కూల్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్, అంటే ఇవి టీచర్ జాబ్కు సంబంధించి, ఇక డిగ్రీ కాలేజ్ లెక్చరర్ సంబంధించిన నోటిఫికేషన్, పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి, ఫారెస్ట్ రేంజ్ ఆఫీస్ సంబంధించి, అదేవిధంగా ఇంజనీర్లకు సంబంధించినటువంటి పోస్టుల పక్కన పెట్టినట్లయితే ఇక్కడ కేవలం మనం ఇక్కడ టీచర్ జాబుల గురించి అయితే మనమైతే డిస్కషను చేసుకోవాలి. కొద్ది రోజుల క్రితం నేను ఒక వీడియో చేశాను. మరి డిఎస్సికి ప్రిపేర్ కావాలన్నా, ఏదైనా ఒక పోస్టుకు అంటే ఏదైనా ఒక జాబ్లో జా జాయిన్ కావాలన్నా, ప్రైవేట్ జాబ్లో జాయిన్ కావాలన్నా, చాలామంది అభ్యర్థులు మరి ఇక్కడ జాయిన్ కావాలన్నా ప్రిపేర్ కావాలన్నా అనేటువంటి డౌట్లు అనేటువంటివి అడుగుతా ఉన్నారు. చాలా స్కూళ్ళల్లో నోటిఫికేషన్లు అనేటువంటివి, అంటే చాలా స్కూళ్ళల్లో అవుట్సోర్సింగ్కి సంబంధించి, గెస్ట్ లెక్చర్లకు సంబంధించి, విద్యా వాలంటీర్లకు సంబంధించి నోటిఫికేషన్లు అనేటివి వస్తున్నాయి. వాటికి అప్లై చేసుకోవాలనా లేదా అనేటువంటిది అడుగుతా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి మరి ఈ పరిస్థితిలో ఏం చేయాలి అని అంటే చాలా నోటిఫికేషన్లు అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు కేజీబీవీలో కేజీబీవీలో గెస్ట్ లెక్చరర్ నోటిఫికేషన్ అనేటువంటిది పడ్డది, గెస్ట్ లెక్చరర్ నోటిఫికేషన్. అదేవిధంగా అనేకమైనటువంటి గురుకులాలలో అంటే సోషల్ వెల్ఫేర్లలో, అదేవిధంగా మైనార్టీ వెల్ఫేర్లో, అదేవిధంగా ట్రైబల్ వెల్ఫేర్లో అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన అవుట్సోర్సింగ్ ప్రాతిపాదికన ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటివి రావడము జరిగింది. అదేవిధంగా మోడల్ స్కూళ్ళల్లో కూడా తీసుకుంటా ఉన్నారు. ఓకే, మరి ఇక్కడ ఈ కేజీబీవీలలో, గురుకులాలలో, అదేవిధంగా విద్యా వాలంటీర్లు, మోడల్ స్కూళ్ళల్లో ఇంకా రకరకాల ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటివి అన్నీ టెంపరీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్లే రావడము జరుగుతుంది. పర్మనెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఏది రావట్లేదని అభ్యర్థుల్లో ఆందోళన అనేటువంటిది మొదలైంది.
మరి ఇప్పుడు అప్లై చేస్తాం. అప్లై చేస్తే ఇక రాత పరీక్ష అనేటువంటిది ఏముండదు. ఇక్కడ కేవలము డెమో ద్వారా, ఇంటర్వ్యూ ద్వారానే తీసుకుంటారు. అవుట్ సోర్సింగ్ ప్రాతిపాదికన అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. జిల్లాల వారీగా నోటిఫికేషన్లు అనేవి వేస్తూ ఉన్నారు. పోస్టులు ఖాళీలు ఉన్నటువంటి దాని ప్రకారము నింపడము జరుగుతుంది. మరి ఇక్కడ పోయి అప్లై చేసుకోవాలన్నా ప్రిపేర్ కావాలన్నా అని అంటే ఇప్పుడు ఇందులో అప్లై చేసుకుంటాం. అప్లై చేసుకున్నప్పుడు ఈ జాబు చార్ట్ విషయానికి వచ్చినట్లయితే సేమ్ ఇక్కడ ఎయిట్ నుంచి గురుకులాలలోనైతే ఎయిట్ నుంచి ఫోర్ థర్టీ వరకు ఉంటుంది. మరి అదేవిధంగా స్టడీ అవర్స్ ఇవన్నీ ఉంటాయి. అదేవిధంగా కేజీబీవీలలో కూడా అంతే ఉంటుంది. కేజీబీవీలలో కూడా అంతే. కేజీబీవీకి సంబంధించి మళ్ళీ అదేవిధంగా గురుకులాలకు సంబంధించి ఆ నోటిఫికేషన్లకు సంబంధించి ఎక్కడెక్కడ పోస్టులు పడ్డాయి అనేటువంటిది నేను తర్వాత ఇంకొక వీడియోలో స్పెషల్గా చెప్తాను స్పెషల్గా చెప్తాను ఓకే, ఇక్కడ ఇది జాయిన్ అవుతారు. కేజీబీలో విద్యా వాలంటీర్ ఏదో జాయిన్ అయిపోతారు. జాయిన్ అయిపోయిన తర్వాత ఒక ఉద్యోగం మాదిరిగానే, ఉద్యోగమే కదా, వాళ్ళు జీతం ఇస్తారు, వాళ్ళు చేపించుకుంటారు, చేస్తూ ఉంటారు. చేసుకుంటూ ప్రిపేర్ అయితే గెటాన్ కాగలుగుతావా అనేటువంటిది ఒక ప్రశ్న. ఒకవేళ ఏ ఏ జాబ్ చేయకుండా ప్రిపేర్ అయితే మరి తిండికి వెళ్ళేది ఎట్లా, ఏ విధంగా వెళ్ళాలి? చాలా రోజుల నుంచి ఇంకెన్ని రోజులు చదువుతావు, ఎన్ని రోజులు చదువుతావు, ఈ దిల్సుఖ్ నగర్ హాస్టళ్లలో ఉండి చదువుతున్నాము, అశోక్ నగర్ హాస్టళ్లలో ఉండి చదువుతున్నాము, ఇంటికి పోవాలని అంటే ఇంటికి పోతే పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావు అని అడుగుతున్నారు. పెళ్లి చేసుకుంటావు, మరి పిల్లని ఎట్లా సాదాలి ఉద్యోగం లేనిది అనేటువంటిది ఇంకొక ప్రశ్న. ఇక రకరకాల ప్రశ్నలండి. పెళ్ళి అనేటువంటిది వాళ్ళు అంటున్నారు, ఇక్కడ ఉద్యోగం లేదు. ఏదన్నా ఒక ప్రైవేట్ ఉద్యోగానికి ఏదన్నా ఇట్లాంటి నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించి ఉద్యోగ నోటిఫికేషన్ సంబంధించి ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ చాలా మంది ఇంటర్వ్యూ అనేటువంటిది రావడము జరుగుతుంది. మరి అది అందులో ఒకటి పోస్టు, ఒక పోస్టు, రెండు పోస్టులు అవే కానీ ఎక్కువ పోస్టులు అయితే ఎక్కడ ఏ జిల్లాలో అయితే లేవండి. మరి ఏం చేయాలి, ఎలాంటి పరిస్థితి ఉన్నది? మరి నోటిఫికేషన్ ఎదురు నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తే మంచిదా అంటే, ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగము లక్ష్యం అనుకొని చదివినటువంటి వాళ్ళు నోటిఫికేషన్ కోసము ఎదురు చూడడమే బెటర్. ఇంకెన్ని రోజులు ఎదురు చూడాలి? నెల రోజుల, రెండు నెలల, మూడు నెలల నోటిఫికేషన్ పడితే చాలు, ఇంకెన్ని రోజులకైనా పరీక్ష పెట్టని అనేటువంటి సంధి అనేటువంటి ప్రశ్నలతో కూడా చాలా మంది ఉన్నారండి. నోటిఫికేషన్ వస్తే సార్, నోటిఫికేషన్ వస్తుందని మాకు తెలిస్తే ప్రిపేర్ అవుతాం. అది ఎవడైనా ప్రిపేర్ అవుతాడు, నువ్వు కాక అందరు ప్రిపేర్ అవుతాడు. నోటిఫికేషన్ రాకున్నా కానీ వస్తుంది అనుకోని భావించి ప్రిపేర్ అయినటువంటి వాడు సక్సెస్ అవుతాడు, గ్యారంటీ గ్యారంటీ అవుతాడు.
ఆ సిలబస్ అనేటువంటిది ముందే తెలుసు కాబట్టి ఆ సిలబస్కి సంబంధించి పుస్తకం, ఏదైనా పుస్తకం కానీ ఏదైనా ప్రామాణికమైనటువంటి పుస్తకాన్ని అనువనువున చదివి పెట్టుకుంటే నోటిఫికేషన్ రాగానే సిద్ధంగా ఉండి క్రాక్ చేయడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇటు జాబ్ చేసుకుంటూ ఇటు ఉద్యోగం చేసుకుంటూ అయితే చదవడం మాత్రము కష్టంతో కూడుకున్నటువంటి పనే. మరి జాబ్ చేసుకుంటూ చదివినటువంటి వాళ్ళు ఉద్యోగం కొట్టలేదా అంటే కొట్టారు, చాలా మంది కొట్టారు, కొద్ది మంది. అంటే నీకు ఆ కాన్ఫిడెన్స్ ఉంటే జాబ్ చేసుకుంటూ చదువు. కాన్ఫిడెన్స్ లేదు, నేను కొట్టలేను అనేటువంటి కాన్ఫిడెన్స్ లేకపోతే లేదు. ఇదంతా ముచ్చట పక్క పెట్టి సార్, నోటిఫికేషన్ వస్తుందా రాదా అని అంటే రావడం మాత్రము పక్కా అని నేను చెప్తాను. అంటే ఇక్కడ ఖాళీల పైనటువంటిది స్పష్టత అనేటువంటిది రావాలి, ఖాళీలపై స్పష్టత అనేటువంటిది రావాలి. మరి ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ అని అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి ఏంది స్పష్టత అని అంటే ఆరు వేల పోస్టుల నోటీస్ నోటిఫికేషన్ రావాలి. ఆల్రెడీ జాబ్ క్యాలెండర్లో ఇవ్వడము జరిగింది. టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుందనే ఉద్దేశంతో చాలా మంది అభ్యర్థులు అయితే ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారు. ప్రిపేర్ కావడం కూడా ఆల్రెడీ జరిగింది. ఇంకా మనం మోడల్ స్కూల్కి సంబంధించి వెయ్యి డెబ్బై రెండు ఎప్పటి నుంచో అని అంటున్నాం. గురుకులాలకు సంబంధించి బ్యాక్లాగ్ నోటిఫికేషన్ ఓ నాలుగు వేల పోస్టులని ఎప్పటి నుంచో అని అంటున్నాం. కేజీబీవీలలో కూడా ఆగస్టు తర్వాత నోటిఫికేషన్ వస్తుందని అని అంటా ఉన్నారు, పరిశీలకులు చెప్తా ఉన్నారు. అదేవిధంగా కానీ కొంతమంది ఏమో కేజీబీవీల్లో ఈ సంవత్సరము ఈ గెస్ట్ లెక్చరర్లతోటే ఈ గెస్ట్ టీచర్లతోటే సరిపెడతారు, వచ్చే సంవత్సరం నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉందని కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. పన్నెండు వందల పైన ఇక్కడ కేజీబీవీలలో కూడా ఖాళీగా ఉన్నాయనే విషయాన్ని చెప్తా ఉన్నారు. అప్పుడు పాత ఎగ్జామ్ పెట్టి ఆ ఎగ్జామ్లో ఉన్నటువంటి మెరిట్ మెరిట్ లిస్ట్ ఆధారంగానే పోస్టులను అయితే ఫిలప్ చేయమని కేజీబీవీలో కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఇవన్నీ ఉన్నాయి, ఎదురు చూస్తున్నాయి. మరి నోటిఫికేషన్ మరి అన్నిటికంటే ముందు రావడానికి అవకాశం ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే డిఎస్సి నోటిఫికేషనే నాకు తెలిసి. అయితే ఎప్పుడైనా ప్రిపరేషన్లో ఉండాలి. ఒకటే అనుకుని మీరు మీరు గవర్నమెంట్ ఉద్యోగం లక్ష్యంగా ఉన్నటువంటి వాళ్ళు, టార్గెట్గా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగం కావాలి అని అనుకున్నటువంటి వాళ్ళు ప్రిపరేషన్లో ఉండడమే బెటర్. ఇక నా లక్ష్యము గవర్నమెంట్ జాబ్. ఒక మనిషి అన్నప్పుడు మనిషికి ఒకటి ఉంటుంది, ఒక టార్గెట్ అనేటువంటిది ఉంటుంది. ఆ టార్గెట్ రీచ్ కావాలి, ఇప్పుడు నేను గవర్నమెంట్ జాబ్ కొట్టాలనేటువంటి టార్గెట్ రీచ్ కావాలని అనుకున్నటువంటి వాళ్ళు దానికే ప్రిపేర్ కండి. ఏదో బతకడానికి ఏదో ఒకటి కావాలి, ఏదో జీవనాన్ని కొనసాగించడానికి ఏదో ఒకటి కావాలి అని అంటే ఎటువైపు వెళ్ళిపోవడం బెటర్. అంటే ఏదో ఒక జాబ్ చేసుకుని చదవడం. జాబ్ చేసుకుంటూ కూడా చదివేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. చదవండి, కష్టపడండి. కష్టపడితే ఫలితం అనేటువంటి తప్పనిసరిగా ఉంటుందండి. కష్టే ఫలి సుఖి, కష్టాన్ని ఫలితమే సుఖం.
కాబట్టి ఈ ఈ మధ్యలో జరిగినటువంటి అనేక పరిణామాల దృష్ట్యా జాబ్ క్యాలెండర్ అయితే విడుదల కావడం అయితే జరుగుతుందండి. తప్పనిసరిగా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. నెలక, రెండు నెలలక, మూడు నెలలక అనేటువంటిది అది వస్తుంది. వచ్చిన తర్వాత టైం లేకపోతే మాత్రము అభ్యర్థులు చాలా వరకు నిరాశపడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎందుకంటే మొన్నటికి మొన్న ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి డిఎస్సి నోటిఫికేషన్ చూసినాం. చూస్తే నోటిఫికేషన్ ఏమో పదహారు వేల పోస్టులు మెగా డిఎస్సి, అందులో గురుకులాలకు సంబంధించినటువంటి పోస్టులు ఉన్నాయి, మోడల్ స్కూల్కు సంబంధించినటువంటి ఉన్నాయి, అదేవిధంగా డిఎస్సికి సంబంధించి ఉన్నాయి. మూడింటి కలిపి ఒకటే నోటిఫికేషన్, పదహారు వేల పోస్టులు. చూస్తే సమయం నలభై ఐదు రోజులే, సమయం లేదు మిత్రమా అన్నట్టుగానే ఇక నలభై ఐదు రోజులే. మరి నలభై ఐదు రోజులల్లా పీజీటీకి ఏం ప్రిపేర్ అవుతావు, టీజీటీకి ఏం ప్రిపేర్ అవుతావు, డిఎస్సికి స్కూల్ అసిస్టెంట్కి ఏం ప్రిపేర్ అవుతావు? మూడు పోస్టులు ఇక్కడ, మూడు పోస్టులు. మరి రకరకాల సిలబస్ సిలబస్ అనేటువంటిది వేరే ఉన్నది. అంటే టీజీటీ స్కూల్ అసిస్టెంట్ సిలబస్ ఒకటే ఉంది, పీజీటీ సిలబస్ వేరే విధంగా ఉన్నది. మరి రకరకాల సిలబస్ ఏమో చూస్తేనే ఇంత ఉన్నది, సమయం ఏమో ఇంత ఉన్నది. మరి ఎప్పుడు చదవాలి, ఎప్పుడు చదవాలి? ఒకటే, జాబు చేయకుండా ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు మాత్రము ప్రతి అణు అణువు అణు అణువు చదివేసేయండి. మొత్తం నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదవండి. తర్వాత వారం చివరిలో టెస్ట్ ఏదన్నా బిట్ బ్యాంక్ ఏదన్నా ఉంటే ప్రాక్టీస్ చేయండి. ఏదన్నా టెస్ట్ సిరీస్ ఉంటే దానికి మరి అది పర్చేజ్ చేసుకొని అయినా కానీ టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ అయితే చేయండి. జాబ్ చేస్తూ ఉద్యోగానికి ప్రిపేర్ అయినటువంటి వాళ్ళు కొంత సమయాన్ని అయితే కేటాయించండి. ఇక ఎల్లదు నేను జాబ్ చేయండి ఎల్లదు అనుకుంటున్న వాళ్ళు అయితే కొంత సమయాన్ని కేటాయించండి. కొంచెం ఎక్కువ కష్టపడాలి. జాబ్ చేస్తూ జాబ్ చేస్తూ ప్రిపరేషన్ కొనసాగించేటువంటి వాళ్ళు ఎక్కువ కష్టపడాలి. రోజుకు మూడు లేదా నాలుగు గంటలు అయితే కేటాయించాలి. జాబ్ చేయకుండా ఉద్యోగం కొరకే ప్రిపేర్ చేసేటువంటి వాళ్ళు అయితే రోజుకు ఎనిమిది గంటలు మాత్రం ప్రిపేర్ కండి, ఎనిమిది తొమ్మిది గంటలు ప్రిపేర్ కండి, ఎక్కువ అవసరం లేదు, పది పన్నెండు గంటలు అవసరం లేదు. ఏదైనా ఒక స్టడీ హాల్ చూసుకొని పోయి చదువుకోండి. ఇంటి దగ్గర అయితే మన చదువు కొనసాగదండి. ఏదైనా స్టడీ హాల్ పోయి చదువుతుంటే వాడు చదువుతుంటే మనకు చదవాలనిపిస్తుంది. ఏదైనా ఒక లైబ్రరీకి పోయి చదవండి. చాలా మంది విద్యార్థులు ఉస్మానియా యూనివర్సిటీలో చదివినటువంటి విద్యార్థులు, లైబ్రరీలో చదివినటువంటి విద్యార్థులు చాలా మంది సక్సెస్ కావడానికి గల కారణం ఏంటంటే ఎదుటోడు చదువుతుండని మనం కూడా చదువుతాం. ఇప్పుడు తెలంగాణలో ఒక సామెత ఉంటది, ఎదు ఎదుటోడు తొడ కోసుకుంటే మనం మెడ కోసుకుంటాం అన్నట్టుగా. వాడు చదువుతుండే కాబట్టి మనం కూడా చదవాలి అనేటువంటి ఆలోచన అనేటువంటి కలగడంతో ఏమవుతుందంటే మనం కూడా చదవాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. అంటే ఇక్కడ కాంపిటీషన్ అనేటువంటిది నాలుగు గోడల మధ్యలో కూర్చొని చదివితే కాంపిటీషన్ అనేటువంటిది తెలియదు.
ఒకసారి బయటకు వస్తుంది, బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది కాంపిటీషన్ అనేటువంటిది. అనుకుంటుంటారు చాలా మంది, మనం నాలుగు మూడు గోడల మధ్యలో చూసి అంటే వండుకుంటూ చదువుకునేటువంటి, హా నేను మస్తు చదువుతున్నా, నేను క్వశ్చన్లకు ఆన్సర్లు చేస్తున్నా, ఇక నాకంటే ఎక్కువ ఎవడు లేడు, ఇక నేనే తోపు, నేనే ఫస్ట్ ర్యాంక్ వస్తా అని అనుకుంటారు. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఎప్పుడైనా పనికిరాదు. కాన్ఫిడెన్స్ ఉండాలి కానీ ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది ఉండ ఉండొద్దు. ఉద్యోగం వస్తుంది అనేటువంటి కాన్ఫిడెన్స్ ఉండాలి. ఇక నాకు తప్ప ఎవరికి రాదు, హే నాకెందుకు రాదే, నేను ఓ పదిహేను ఏళ్ళ నుంచి భలే చెప్తున్నా, ఓ పదిహేను ఏళ్ళ నుంచి కాలేజీలు చెప్తున్నా, పదిహేను ఏళ్ళ నుంచి డిగ్రీ కాలేజీలు చెప్తున్నా, ఇక నాకు తప్ప ఎవరికి వస్తుంది అని అనుకోవద్దు. నీ నీకు తప్ప ఎవరికి వస్తుంది కాదు, అందుకని నాకు తప్ప ఎవరికి వస్తుంది అంటే నీకే రాదు, అందరికి వస్తుంది ఉద్యోగం. అట్లా అనుకోవద్దు. ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఉండొద్దు. అది మీరు గమనించాలి. అంటే ఇక్కడ నేను చెప్తున్నది ఏంటంటే, అయోమయం ఆగమాగం కాకుండా ఒక ప్రణాళికబద్ధంగా పోతే సక్సెస్ అనేటువంటిది రావడానికైతే అవకాశం అయితే ఉంటుందండి. సక్సెస్ ఇక మరి ఇక్కడ సక్సెస్ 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 అని అంటున్నాము. పైసామై పరమాత్మ కాదు సార్, ముప్పై ఏళ్ళు వస్తున్నాయి, ముప్పై ఏళ్ళు వస్తున్నాయి, ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత నా ముఖం మొత్తము ముడతలు ముడతలు అయిపోయింది, ముప్పై ఐదేళ్ళు వచ్చినాయి, ముప్పై ఆరు ఏళ్ళు వచ్చినాయి, ఇంకా నాకు పెళ్లి కాలేదు, ఇంటికాడ పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో అని మా అమ్మాయి ఏడుస్తున్నారు. ఇప్పుడు పిల్లని చూద్దామని పోయినా కానీ ఎవరు చేసుకునేటువంటి పరిస్థితి లేదు, ఈ ఉద్యోగ నోటిఫికేషన్ల పరిస్థితి ఏంది అని చాలామంది బాధపడతా ఉన్నారు. ఫోన్లు చేసి పచ్చ బాధపడతా ఉన్నారు. ఏంది సార్ పరిస్థితి అని అంటే, ఎక్కడో లోపం జరిగింది, నీ యొక్క ప్రణాళికలో లోపం జరిగింది, లేకపోతే రెండు వేల ఇరవై నాలుగులోనే వెళ్ళిపోదురు, తర్వాత ఈ గురుకులాల నోటిఫికేషన్లోనే వెళ్ళిపోదురు. అంటే పోస్టుల నో చాలామంది ఉద్యోగ చాలామంది విద్యార్థులైతే అభ్యర్థులైతే జాబులు అయితే సాధించడం అయితే జరిగిందండి. నా యొక్క విద్యార్థులే, నాకు తెలిసినటువంటి వాళ్ళే చాలామంది చాలామంది విద్యార్థులైతే జేఎల్ డిఎల్ అయ్యారు. నేను జేఎల్ఏ కానీ డిఎల్ అయ్యారు నా స్టూడెంట్స్. అదేవిధంగా జేఎల్ సాధించారు, జేఎల్ సాధించి నాతో పాటు ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు నా కొలీగ్స్ వాళ్ళు. ఇప్పుడు పీజీటీలు అయ్యిర్రు, టీజీటీలు అయ్యిర్రు, స్కూల్ అసిస్టెంట్లు అయ్యిర్రు, ఎల్పీలు అయ్యిర్రు, ఎడ్జిట్లు అయ్యిర్రు, పోలీసులు అయ్యిర్రు, ఎస్ఐలు అయ్యిర్రు, గ్రూప్ టూ ఆఫీసర్లు అయ్యిర్రు. అంటే ఇక్కడ ఏం లేదు, ఖచ్చితమైనటువంటి ప్రణాళికతోటి పోస్టుల సంఖ్య ఎన్ని అని చూడకుండా ప్రయత్నిస్తే ఫలితం తప్పకుండా ఉంటుందని భావించి ప్రిపేర్ అయ్యారు కాబట్టి వాళ్ళకైతే ఉద్యోగాలు అయితే రావడము జరిగింది.
కాబట్టి ఎక్కడో ప్రణాళిక ప్రణాళిక లోపం జరిగింది కాబట్టి మనకి ఇంతకుముందు మిస్ అయింది. ఈ అప్పుడు రాకపాయే రాకపాయే హాఫ్ మార్కుల వాయే, ఒక మార్కుల వాయే, రెండు మార్కుల వాయే. ఒక ఆయన ఫోన్ చేసింది నాకు, నాకు ఐదు మార్కులలో పోయింది సార్, జనరల్ జేఎల్ ఐదు మార్కులలో పోయింది, ఆరు మార్కులలో పోయింది, ఏడు మార్కులలో పోయింది అని అంటారు. కానీ ఎట్లా పోయిందని కాదు, ఉద్యోగం వచ్చిందా రాలేదా. రెండు వేల ఎనిమిదిలో నాకు హాఫ్ మార్కులు పోయింది, హాఫే మార్కులు. రెండు వేల ఎనిమిది mega D S C, Rajasekhar Reddy mega mega D S C యాభై వేల పోస్టులతోటి మెగా డిఎస్సి చేసిండు, హాఫ్ మార్కులు పోయింది. మరి అక్కడ పోయిందని బాధపడలేదు, ఏది జరిగినా మన మంచికే అనుకున్నాను. ప్రిపరేషన్ని మళ్ళీ మళ్ళీ కొనసాగించాను, తర్వాత పిహెచ్డి చేశాను, తర్వాత ఇదంతా చేసే నా గురించి అవసరం లేదు, నా గురించి చెప్పుకోవడానికైనా వీడియో చేసిందని అనుకునేటువంటి అవకాశం ఉంటుంది. నీ గురించి కాదు, మా విద్యార్థుల యొక్క సంక్షేమం కోసము. విద్యార్థులు చాలామంది నా యొక్క పాఠాలు విన్నటువంటి వాళ్ళ యొక్క బాధను, అంటే బాధకు ఉపశమనం కోసమే ఈ వీడియో. అందరికీ ఫోన్లు, అందరు ఫోన్ చేసి అడగలేరు, ఫోన్లు చేసి అడిగినా కానీ ఇంతసేపు నేను వాళ్ళతో మాట్లాడలేను. ఆ మాట్లాడినా కానీ ఇంత క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది ఇవ్వడం లేను ఇవ్వలేను. వాళ్ళందరికీ సమాధానంగానే ఈ వీడియో అనేటువంటిది చేస్తా ఉన్నాను. చాలామంది ఉన్నారండి సంవత్సరాల తరబడి నోటిఫికేషన్ల కోసం ఎదురు చూసి ఉద్యోగము అనేటువంటిది వస్తుందా రాదా, వస్తుందా రాదా, ఇక నేను ఉద్యోగాన్ని పొందగలుగుతానా లేనా అని బాధతోటి బాధను దిగమింగుకుంటూ పైకి సంతోషంగా కనపడుతూ ఎన్నో ఆర్థిక పరిస్థితులు వచ్చినా కానీ ఆర్థిక పరిస్థితులను ఎదుర్కొంటూ మరి నేను జాబుని సాధించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో ప్రిపరేషన్ చేసిర్రు. వాళ్ళైతే ఇప్పుడు జేఎల్గా చేస్తూ ఉన్నారు. చెప్పాను ఇంతకుముందు చాలా వరకు సక్సెస్ స్టోరీస్ అనేటువంటివి చాలా ఉన్నాయి. వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీస్ అనేటువంటిది వింటా ఉంటే కళ్ళమ్మటి నీళ్ళు వస్తాయండి. అంత గొప్ప సక్సెస్ స్టోరీస్ అనేటువంటిది అంటే ఏం లేదు, ఒకటి ఎదురు చూపులు, నమ్మకం, తన మీద తాను నమ్మకం, కాన్ఫిడెన్స్. ఎట్లయినా నోటిఫికేషన్ వస్తుంది, ఉద్యోగాన్ని సాధిస్తాం. ఇంకొక ఆమె ఈ చాలా వరకు నాకు నాకు ఫోన్లు చేసి ఏడ్చి, సార్ నాకు ఉద్యోగం వస్తుందా రాదా, ఉద్యోగం వస్తుందా రాదా, ఉద్యోగం వస్తుందా రాదా, క్లాస్ రూమ్లో పాఠాలు చెప్తున్నటువంటి క్రమంలో ఉద్యోగాలు వస్తాయా రావా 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 అని నేను మోటివేషన్ చేస్తా ఉంటే చాలామంది కళ్ళకు నీళ్ళు తీసుకొని క్లాస్ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఏ విధంగానైనా నేను ఉద్యోగం సాధిస్తాను, ఏ విధంగానైనా ఉద్యోగం సాధిస్తాను అని కసితోటి పట్టుదలతోటి చదివారు. ఒకరొకరు మూడు మూడు ఉద్యోగాలు, నాలుగు నాలుగు ఉద్యోగాలు అయితే సాధించడం అయితే జరిగింది.
అవునండి. మరి ఇక్కడ నేను వాళ్ళు అలా విధంగా చదివారు కాబట్టి ఉద్యోగాలు సాధించారు కాబట్టి వాళ్ళ గురించి అయితే నేను ఇక్కడ చెప్తా ఉన్నానండి. ఒకరొకరు మిమ్మల్ని మీకు కూడా యూట్యూబ్లో పరిచయం అయితే చేస్తాను చేస్తాను ఒకరొకరిని తీసుకొచ్చి, ఎందుకంటే వాళ్ళు జాబులు చేస్తూ ఉన్నారు, వాళ్ళు చాలా చాలా బిజీగా ఉన్నారు, వాళ్ళ యొక్క ఉద్యోగ నిర్వహణలో భాగంగా చాలా చాలా బిజీగా ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగాను, టైం అయితే అడిగాను. ఒకరొకరిగా ఒక్కొక్క వారము ఒక్కొక్కరిని అయితే ఇంటర్వ్యూ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు, వాళ్ళ యొక్క ప్రణాళిక ఏ విధంగా ఉన్నది అనేటువంటిది. ఇదే ప్రణాళిక నేను చెప్పిన ప్రణాళికనే వాళ్ళు చెప్పినా కానీ అదే ఉంటుంది ప్రణాళిక. కాబట్టి మిత్రులారా, ఉద్యోగ నోటిఫికేషన్లు అనేటువంటివి చాలా తక్కువనే ఉన్నాయి. అంటే ఇప్పుడు కేజీబీవి, మోడల్ స్కూలు, గురుకుల నోటిఫికేషన్, ప్రధానంగా మనము డిఎస్సి డిఎస్సి ఇవి అంటే బీఈడి చేసినటువంటి వాళ్ళ కొరకు ఉన్నటువంటి ఉద్యోగాలు. ఇక నెట్ పాస్ అయిన వాళ్ళు, సెట్ పాస్ అయిన వాళ్ళు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్ సంబంధించి ఉంటారు. అది అది వేరే వీడియో, అది వేరే వీడియో. ఇదైతే టీచర్లకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఇక్కడ టీచర్లు బీఈడి చేసినటువంటి వాళ్ళు, బీఈడి అనేటువంటిది ఒకప్పుడు చాలా విలువతో కూడుకున్నటువంటిదండి. బీఈడి అనేటువంటిది మా నల్గొండ జిల్లాలో సివిల్స్ అనేటువంటి వాళ్ళు, బీఈడి చేసిన బీఈడి చేసినటువంటి వాళ్ళకి పిల్లనిచ్చేటోళ్ళు ఒకప్పుడు నల్గొండ జిల్లాలో. పిల్లని చూడడానికి పోతే చదువుకున్నావు అని అంటే నువ్వు బీఈడి చేసినావా అయ్యా అని అడిగేటువంటి వాళ్ళు. అంటే ఇంతకుముందు కూడా ఈ విషయం చెప్పినా కానీ మళ్ళొకసారి అయితే బీఈడి యొక్క విలువ గురించి అయితే చెప్తా ఉన్నాను. కాబట్టి మిత్రులారా, డిఎస్సి అంటే టెట్ నోటిఫికేషను వచ్చింది, టెట్ పరీక్షలు కూడా అయిపోవస్తున్నాయి. రిజల్ట్స్ జూలై పదిహేనో తారీఖు రావడం జరుగుతుంది. పదిహేను తర్వాత అటు ఇటు అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ అంటే ఈ రిజల్ట్స్ అనేటువంటిది వచ్చిన తర్వాత ఈ నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూడొచ్చు. అంతలోపు ఈ గెస్ట్ ఫ్యాకల్టీకి సంబంధించినటువంటి ఎవరికైతే ఆసక్తి ఉందో, ఎవరికైతే ప్రతిభ ఉందో అప్లై వారైతే అప్లై చేసుకోండి. ఒకవేళ ఉద్యోగం వస్తే ఉద్యోగం చేసుకుంటూ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఒకవేళ రాకపోతే రాకపోతే మాత్రము మళ్ళీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఎప్పుడు అయితే ప్రిపరేషన్లో ఉండండి. ఉద్యోగం కావాలి, ఉద్యోగమే ధ్యేయం, ఉద్యోగమే లక్ష్యం అనుకున్నటువంటి వాళ్ళు మాత్రము ప్రిపరేషన్లో ఉండండి. తప్పనిసరిగా మీరు అనుకున్నటువంటి లక్ష్యం అనేటువంటిది చేరువవుతుందండి. మొదటిసారి ప్రిపేర్ అవుతున్నా, రెండోసారి ప్రిపేర్ అయినా కానీ, మూడోసారి ప్రిపేర్ అయినా కానీ, ఏ ఇది ఒకసారి ప్రిపేర్ అయ్యి వదిలేద్దాము, ఇక చివరిసారి నా ఏజ్ అయిపోతున్నది, ఇక ఇక తాడో పేడో తెలుసుకోవాల్సినటువంటి తరుణం వచ్చింది అనుకున్నటువంటి వాళ్ళు కూడా మరి తేల్చుకోండి. గ్యారంటీ సక్సెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. అనేకమైనటువంటి ఆందోళనలు అనేటువంటివి వస్తూ ఉన్నాయి.
అనేక మంది పేపర్లలో మరి మరి వార్తలు అనేటువంటివి కూడా ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఈరోజు పేపర్లో ఒకటైతే ఒక లేఖ అనేటువంటిది రావడము జరిగింది. రావుల రామ్మోహన్ రెడ్డి గారు రాయడము జరిగింది. ఈ లేఖ ఏందనంటే, అభ్యర్థుల ఆశలన్నీ టీచర్ పోస్టులపైనే. చూడండి, అభ్యర్థుల ఆశలన్నీ టీచర్ పోస్టులపైనే లేఖ, ప్రభుత్వానికి లేఖ. తెలంగాణలో ప్రభుత్వ పాఠశాలల్లో మోడల్ స్కూల్స్లో ఖాళీగా ఉన్న టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ కోసము లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేశారు. గత ఏడాది డిఎస్సి నిర్వహణ సమయంలోనే మరో ఐదు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని, జాబ్ క్యాలెండర్ ఇస్తామని పేర్కొన్నారు. వివిధ రకాల సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ వాయిదా పడిన విషయము తెలిసిందే. గత డిఎస్సి పరీక్షలు జరిగి దాదాపు సంవత్సరం అవుతున్నది. కాబట్టి పదవీ విరమణ ద్వారా ఏర్పడిన ఖాళీలు, క్లియర్ వేకెన్సీలు కలిపి దాదాపు పదివేల టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టెట్ పరీక్షలు కూడా పూర్తి కాబోతున్నాయి. కనుక త్వరగా డిఎస్సిపై నిర్ణయం తీసుకోవాలని అభ్యర్థులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అలాగే ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో జరిగిన మోడల్ స్కూలు ఖాళీల భర్తీ తర్వాత ఇంతవరకు మళ్ళీ నోటిఫికేషన్ జారీ కాలేదు. మోడల్ స్కూల్స్లో ప్రమోషన్స్, బదిలీ ప్రక్రియలు కూడా త్వరలో పూర్తయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాదాపు రెండు వేల టీచర్ పోస్టులు ఖాళీలు ఉండే అవకాశం ఉంది. డిఎస్సితో పాటు మోడల్ స్కూల్స్ ఖాళీలకు నోటిఫికేషన్స్ కూడా ఇస్తే ఇటు నిరుద్యోగులకు న్యాయంతో పాటు అటు ప్రభుత్వ పాఠశాలల మోడల్ స్కూల్స్ విద్యార్థులకు మరింత మంది టీచర్లు అందుబాటులోకి వస్తారు. కాబట్టి ప్రభుత్వము సానుకూల నిర్ణయము తీసుకోవాలి అని రావుల రామ్మోహన్ రెడ్డి మరి ఇక్కడ ఈ ఈ లేఖనైతే రాయడము జరిగింది. ఇక్కడ చూడండి ఎంత క్లారిటీగా అన్నింటి గురించి ఇక్కడైతే రామ్మోహన్ రెడ్డి గారు అయితే పేర్కొనడము జరిగింది. అభ్యర్థుల ఆశలన్నీ టీచర్ పోస్టులపైనే. ఎప్పుడు ఈ నోటిఫికేషన్ అనేటువంటిది మా లేఖ మా లేఖ ద్వారా ఇక్కడ అంటే మా అభ్యర్థుల యొక్క లేఖ, మా అభ్యర్థన, అభ్యర్థించడము, అభ్యర్థుల యొక్క అభ్యర్థన లేఖ రూపంలో వివరించడం అయితే జరిగింది. కాబట్టి పదివేల టీచర్ పోస్టులు, రెండు వేల మోడల్ స్కూల్ నోటిఫికేషన్, నాలుగు వేలు లేదా ఐదు వేలు గురుకులాలకు సంబంధించి, ఈ విధంగా మరి కేజీబీవీలకు సంబంధించి ఒక వెయ్యి పోస్టులు, అన్ని అన్నిటికి సంబంధించిన నోటిఫికేషన్లు ఒకదాని తర్వాత ఒకటి వేసినట్లయితే అభ్యర్థులు ఏదో ఒక పోస్టులో అయితే అంటే ఏదో పోస్టులో అయితే పరీక్ష రాసి సక్సెస్ కావడానికి అయితే అవకాశం ఉంటుంది. కాబట్టి అభ్యర్థులారా, మరి నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మరి డిఎస్సి కొరకు ప్రిపరేషన్ అయితే కొనసాగిస్తూ ఉండండి. మీ కలల సౌదాన్ని, మీ కలల సౌధం అనంటే మీరు అనుకున్నటువంటి ఆ గవర్నమెంట్ ఉద్యోగం అనేటువంటి ఆ సౌధం నిర్మాణం కోసం అయితే మీరు కృషి చేయాలని ఆశిస్తూ అందరికీ మరి అభినందనలు. అంటే ముందుగానే నేను అభినందనలు తెలియజేస్తూ విష్ ఆల్ the best అనేటువంటి చెప్తా ఉన్నాను. Thank you.